అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 45వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఆ రోజు వేద్ శుభను కాలేజ్ నుండి పిక్ చేసుకుంటాడు. చేతిలో ఉన్న మొబైల్ చూసి ఎక్కడిదే అని వేద్ ఏమీ తెలియనట్లే అడుగుతాడు. అన్నయ్య ఇచ్చారు వేద్, నాకు అవసరం లేదని అంటున్నా ఇచ్చాడు. నాకెవరు కాల్ చేస్తారు? పెదనాన్న వాళ్ళతో నీ మొబైల్ నుండే మాట్లాడతాను కదా, ఇంకెందుకు ఇంత కాస్ట్లీ మొబైల్ నాకు? ఉండని పప్పి, నాకు యూజ్ అవుతుందని శుభ మొబైల్ తీసుకొని నీట్గా సెట్ చేసి తన నెంబర్ సేవ్ చేసి హాస్టల్ వెళ్ళాక ఫ్రీనే కదా మెసేజ్ చేయని అంటాడు. అని అంటూ సీట్ పైకి పెట్టుకున్న బోసిగా ఉన్న కాలం చూసి పట్టీలేవే అని వేద్ అడుగుతాడు. నువ్వే కదా ఆ రోజు ఈ అవతారం మొత్తం తీసేసి రమ్మన్నావు, అందుకే ఆ పట్టీలు కూడా అక్కడే వదిలేసి వచ్చాను. సైలెంట్ అయిన వేద్ ఇక్కడే ఉండు అంటూ ఇంతకుముందు శుభాకు ముక్కు కుట్టించిన షోరూమ్కి వచ్చి యాంక్లెట్ సెక్షన్ వైపు వెళ్ళి సింపుల్గా వన్ స్టాండ్ మువ్వలుండే సింపుల్ ప్లేన్ చైన్ లాగా ఉన్న వాటిని సెలెక్ట్ చేసి బిల్ పే చేసి 10 నిమిషాల్లో కార్ దగ్గరికి వస్తాడు. ఏం కొనటానికి వెళ్ళావు కొంపదీసి ఇంకో సైడ్ ముక్కు కూడా కుట్టిస్తావా అని శుభ అంటే నవ్వి లేదు, నీ టోసిలా ఇవ్వు అని వేద్ కూల్గా అంటాడు. ఎందుకని శుభ అంటే సీరియస్గా వేద్ చూసేసరికి కాళ్ళని వేద్ వైపు చాపుతుంది. తన ఒళ్ళోకి తీసుకొని తను కొన్న పట్టీలు పెట్టి పాదం మీద చిరుముద్దు అద్దుతాడు. నచ్చాయా? చాలా బాగున్నాయి అని అంటుంది శుభ. నీ టేస్ట్ బాగుంటుంది వేద్ అని నవ్వుతుంది శుభ. కిస్ చేయడం వల్ల సిగ్గుతో రెప్పలు వాల్చేసి వెనక్కి పాదాలను తీసుకుంటుంది శుభ. కార్ హాస్టల్ ముందాగితే రేపటి నుండి నువ్వు కాలేజీలో కనిపించవు కదా బేలగా అడుగుతుంది శుభ. వర్క్ ఉంది పప్పి, కానీ వస్తాను నీకోసం. రోజు కాకపోయినా డే బై డే నీతో స్పెండ్ చేస్తాను, ఓకేనా? రేపు రాలేను, ఢిల్లీ వెళ్తున్నా, ఏడవనని ప్రామిస్ చేయని వేద్ అంటాడు. నా వల్ల కాదంటూ బిగబట్టిన ఏడుపుకు డోర్ తీసుకొని హాస్టల్కు వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళేంత వరకు చూసి కార్ని యూటర్న్ తీసుకున్న వేద్ మనసులో ఒకటే ఫీలింగ్, ఎందుకు నాకు శుభ దూరమవుతున్న ఫీలింగ్ కలుగుతోంది. నిజంగా దానికి నాకు మధ్యలో ఎవరొచ్చినా I can't bear it అని కోపంగా అనుకుని ఇంటికి చేరుకుంటాడు. శుభ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అవని కంగారుగా అడిగితే ఏమీ లేదని అవని, వేద్ నాకు దూరం అవుతున్నట్లుగా అనిపిస్తోంది, అందుకే నేను తట్టుకోలేకున్నాను అవని, నాకే తెలియకుండా వేద్ నాకు ప్రాణమైపోయాడు అని అంటూ బాధపడుతుంది. పిచ్చి శుభ, వేద్ సార్ నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరు. ఆ విషయం నాకే కాదు మన కాలేజ్ మొత్తం కూడా తెలుసు. మీ ఇద్దరి మధ్య ఉన్న ఇష్క్ అలాంటిదే. పిచ్చి పిచ్చి పిచ్చిగా నువ్వు ఆలోచించి నీ బుర్రని పాడు చేసుకోకు, అసలే ఎగ్జామ్స్ టైం ఇది అని అంటుంది అవని. ఆ నెక్స్ట్ డే మార్నింగే శుభకు చెప్పినట్లే ఢిల్లీకి వెళ్ళిపోతాడు వేద్. వెళ్తూ వెళ్తూ శుభ బాధ్యత సత్యకు అప్పగించి మరీ వెళ్తాడు. క్యాంటీన్ దగ్గరికి శుభ వెళ్ళి వేద్ తనకు కూర్చుండే బెంచ్ బోసిగా ఉండిపోయేసరికి ఇక తనకి వెక్కిరిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అవని ఆద్య కాఫీ ఆర్డర్ ఇచ్చి మాటల్లో పడితే శుభ తనతో మొబైల్ ఉండడం గుర్తొచ్చి వేద్కు వెంటనే కాల్ చేస్తుంది. కాల్ కనెక్ట్ అవ్వకపోవడంతో బాధగా మొబైల్ని బ్యాగ్లో తీసి ఆ రోజంతా వేద్ లేక శుభ నిమిషాలను గంటలుగా గడుపుతుంది. కనీసం రిటర్న్ ఎప్పుడు వస్తాడో కూడా అడగనందుకు తన తెలివిని తనే తిట్టుకొని ఆ రోజుని కష్టంగా గడుపుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజ్కి వచ్చిన శుభ సత్యని పలకరించి వేద్ ఎప్పుడు వస్తాడని అడుగుతుంది. మేబీ ఇంకో 3 to 4 days పట్టొచ్చు శుభ. డల్ అయిన శుభ ఫేస్ని చూసి బాధపడకు, వర్క్ అయిన వెంటనే వచ్చేస్తాడు. వాడికి కూడా అక్కడ కష్టంగానే ఉంటుందని ఆమె చెంప తడుతూ అంటాడు సత్య. అని అంటూ క్లాస్కి వెళ్తుంది. లంచ్ టైం అవుతున్నా తినాలనిపించగా క్లాస్ రూమ్లోనే బుక్ చదువుకుంటుంది శుభ. మీటింగ్ కంప్లీట్ అవ్వగానే మొబైల్ ఆన్ చేసుకున్న వేద్ శుభ నుండి మిస్డ్ కాల్స్ ఉండడంతో కాల్ బ్యాక్ చేస్తాడు. మోగిన మొబైల్ సౌండ్ను బ్యాగ్ నుండి తీసిన శుభకు ప్రయు అని నేమ్ స్క్రోల్ అవుతూ ఉంటే నవ్వుతూ ఆత్రంగా లిఫ్ట్ చేస్తుంది. వేద్, కాలేజ్కి వెళ్ళావా? లంచ్? పప్పీ? మిస్ అవుతున్నావా? చిన్నగా వెక్కిళ్ళ శబ్దం వినిపిస్తూ ఉంటే ఏడిస్తే నేనొచ్చాక ఇంతకి డబుల్ ఏడవాలి. అయినా వేద్ గొంతుకి ఆగనంటూ శుభకు కన్నీళ్లు చెంపల మీదకు జారుతూ ఉంటే మాట్లాడలేకపోతుంది. వీడియో కాల్ రిక్వెస్ట్ పెడతాడు వేద్. ఓకే చేసిన శుభ కళ్ళు దించి మొబైల్ తనకు అభిముఖంగా పెట్టుకుంటుంది. ఏడ్చి ఎర్రబడ్డ కళ్ళు ముక్కు చూసి గడ్డానికి చెయ్యి పెట్టుకుని నవ్వుతూ పప్పి నిన్నిప్పుడే ఇలాగే కిస్ చేయాలని ఉంది అని అంటాడు వేద్. చెక్కిళ్ళు ఎరుపెక్కితే నవ్వుతూ స్టాప్ క్రయింగ్, వాచ్ వైపు చూసుకుంటూ 10 మినిట్స్లో లంచ్ చేయాలని వేద్ అంటాడు. తినలేదని కనిపెట్టేశాడా అని హా అని అంటుంది శుభ. ఎప్పుడొస్తావు వేద్ అని శుభ అంటే ఇంకో 2 డేస్లో వచ్చేస్తాను, అంతవరకు ఎగ్జామ్స్ మీద ఫోకస్ చెయ్యి, అర్థమైందా అంటూ కాల్ కట్ చేయబోతే పెదాలను రౌండ్గా చేసి ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు వేద్. శుభ పెదవులు విచ్చుకుంటే ఒక కాల్కు తన మనసులో బెంగంతా మటుమాయమైపోతుంది. నీ సర్వస్వం నేనే అయ్యే రోజు వస్తుందేమో అన్న వేద్ మాట గుర్తొస్తే కన్నయ్య మాయ చేశాడు నన్ను ఈ కంస, కాదు కాదు నా ప్రేయు అనుకొని క్యాంటీన్కు వెళ్తుంది. ఆద్యకు ఆల్రెడీ కాల్ వెళ్ళడం వల్ల శుభ కోసమే తినకుండా వెయిట్ చేస్తుంటుంది. రావే నీకోసమే వెయిటింగ్ అంటూ ఆర్డర్ వచ్చిన ఫుడ్ని ముందుకు పెడుతూ అంటుంది. సారీ ఆద్య, వెయిట్ చేయించానని శుభ అంటే నో సారీస్, ముందు తిను, ఇంతకీ అన్నయ్యతో మాట్లాడావా అని ఆద్య అంటుంది. ఇప్పుడే, గుడ్ గుడ్ అని ఆద్య నవ్వితే శుభ ఆద్య చాటింగ్లో బిజీగా ఉండడం చూసి మీ మ్యాటర్ నీ అన్నకు తెలిస్తే ఏం చేస్తావని అడుగుతుంది శుభ. ఏమోనే సత్య ఆఫ్టర్ స్టడీస్ తను మాస్టర్స్ చేయాలి, వాళ్ళ డాడీ బిజినెస్ టేకాఫ్ చేయాలి, అప్పుడు మా పెళ్ళి. ఆల్రెడీ సత్య అంటే మమ్మీకి డాడీకి మంచి ఇంప్రెషన్ ఉంది, సో పెళ్ళికి ఏ అడ్డు రాదని అంటుంది ఆద్య.
చెప్పినట్లుగానే వేద్ 2 రోజుల తర్వాత వస్తాడు. లేట్ నైట్ అవ్వడంతో ఆ రోజు ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి అలసటతో నిద్రపోతాడు. ఎర్లీ మార్నింగ్ శుభకు కాల్ చేస్తుంది ఆద్య. చెప్పు ఆద్య అని శుభ అంటే, షాపింగ్కి వెళ్తున్నాను, కంపెనీ కోసమైనా రావే అని అంటుంది ఆద్య బేలగా. నో, నేను చదువుకోవాలి ఆద్య, అసలే మార్క్స్ తగ్గితే నా తోలు ఒలిచేస్తానని వార్నింగ్ ఇచ్చాడు మీ అన్న. నైట్ వేద్ రావడం గుర్తు చేసుకొని, సరే నువ్వు వస్తే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను. ఏంటని శుభ ముభావంగా అంటుంది. అన్నయ్య తన masters plan 1 year postpone చేసుకున్నాడు అంటే అని నమ్మశక్యం కాక అడుగుతుంది. అంటే ఏంటే ముద్దు, అన్నయ్యకు నిన్ను వదిలి వెళ్ళడం ఇష్టం లేక ఇక్కడే 1 ఇయర్ ఆఫీస్లో వర్క్ చేస్తానని నైట్ డాడీతో చెప్తుంటే నేను విన్నాను పప్పి అని సంతోషంగా అంటుంది. ఆద్య అని శుభ సీరియస్గా అంటే, అర్థమైందిలే నిన్ను అలా నా అన్నయ్య మాత్రమే పిలవాలని. ఇంతకీ ఇంత హ్యాపీ న్యూస్ చెప్పాను, ఇప్పుడైనా నాతో షాపింగ్కి వస్తావా? అవని వస్తుంది తీసుకెళ్ళు. ఆద్య, ఇంతకీ మీ అన్న ఎప్పుడొచ్చాడు? నైట్ వచ్చాడు శుభ, బాగా లేట్ అయ్యింది, ఇప్పుడు ఎక్కడున్నాడు అని సంతోషం ఆపుకోలేక గట్టిగా అడుగుతుంది శుభ. ఎర్లీ మార్నింగ్ టైం, అన్నకు జిమ్ నీ హాస్టల్కి ఎదురుగానే అంటుండగానే కాల్ కట్ అయిపోతుంది. దీని ఆత్రం తగలయ్యా అని అనుకుని అవనికి కాల్ చేస్తుంది ఆద్య. లేచిన పాచిమొహంతోనే చున్నీ వేసుకుని ముడి పెట్టుకుని ఉన్న జుట్టుతోనే లేడి పిల్లలా గెంతుకుంటూ వెళ్తున్న శుభను చూసిన అవనికు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిన్న మొన్న వేద్ లేడని వేలాడి తీసుకున్న మొహం ఈరోజు వెలిగిపోతుంది. ఏమైందే నీకు, ఎందుకంత హ్యాపీగా ఉన్నావని అడుగుతుంది అవని. అవని అని అంటూ అవని చేయి పట్టుకొని రౌండ్గా తిప్పేస్తూ, నా ప్రయు ఇక్కడే ఉంటున్నాడు నా కోసం సంతోషంతో అరిచి చెప్తుంది అవని నవ్వి శుభను హక్ చేసుకొని. నిజమా, ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్, నువ్వెప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలి అని నవ్వుతుంది అవని. Thanks అవని, నేను వచ్చాక మాట్లాడుకుందామంటూ వెళ్తుంటే, ఓయ్ కనీసం ఫ్రెష్ అయ్యి వెళ్ళవే అని అవని అంటున్న ఆ మాటలు శుభకు చేరవు. పరుగున వేద్ను చూడాలని వచ్చింది, కానీ ఎర్లీ మార్నింగ్ కూడా రయ్యమని రోడ్డు మీద పోతున్న వెహికల్స్ను చూసి రోడ్ దాటలేక అవస్థలు పడుతుంది. అతి కష్టం మీద రోడ్ దాటి జిమ్ దగ్గరికి వెళ్తే అందరూ బాడీలు పెంచే పనిలో ఉన్న మిగతా జెంట్స్ వేద్కు తెలిసిన వాళ్ళు తను వేద్ గర్ల్ ఫ్రెండ్ అని తెలియక ముద్దుగా ఉన్న శుభను చూసి వేసుకున్న బనియన్స్ టీషర్ట్స్ని కూడా విప్పేసి మళ్ళీ సైట్ కొడుతున్నారు తనకి. మొత్తం జెంట్స్ అరకొర బట్టల్లో ఉండడంతో లోపలికి వెళ్ళలేక బయటే ఆగిన శుభ వేద్ కోసం చూస్తూ చున్నీని నలిపేస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే సత్య ఫోన్ కాల్ మాట్లాడుతూ అప్పుడే బయటికి వస్తాడు. శుభ అని ఆమెను చూసి బయటికి వస్తే, అన్నయ్య వేద్ను ఒక్కసారి పిలవవా అని ఎగ్జైట్మెంట్తో అడుగుతుంది. సరే పిలుస్తాను అని, ఎనీథింగ్ సీరియస్ అని ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు శుభ అని సత్య అంటే, అలాంటిదేం లేదన్నయ్య, తనని చూసి 4 డేస్ అవుతుంది కదా అందుకే అని శుభ అంటే, సత్య నవ్వి శుభ చెంప మీద తట్టి పిలుస్తాను ఇక్కడే ఉండంటూ వెనక్కి తిరిగితే కరువు బ్యాచ్ మళ్ళీ లైన్ కొడుతున్న అబ్బాయిలను చూసి నిట్టూరుస్తూ లోపలికి వెళ్తాడు. గ్యాప్ రావడంతో కసిగా బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తున్న వేద్ను చూసి, "Ved, someone is waiting for you" అని సత్య అంటాడు. నా కోసమా? ఎవర్రా అని వేద్ అంటే భుజాలు ఎగరేసి నవ్వుతూ వెళ్ళిపోతాడు. సత్య నవ్వుకు కారణం ఏంటో అనుకుని ట్రైనర్కు కాసేపు బ్రేక్ కావాలని చెప్పి స్వెట్ తుడుచుకుని టీషర్ట్ తగిలించుకుని వస్తాడు. శుభ కంటే ముందు ఆమె ఇంప్రెషన్ కోసం కష్టపడుతున్న బ్యాచ్ కనిపించి కనుబొమలు పైకి రేజ్ అయితే గ్లాస్ డోర్ దాటి బయటకు నడుస్తారు. ఎవరిని చూడకుండా అటు తిరిగి వెయిట్ చేస్తున్న శుభను చూసి, పప్పి నువ్వేంటిక్కడ అని వేద్ గొంతుకు తల తిప్పి చూస్తూ ఏడుస్తూ పరుగున వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది శుభ. వేద్ మాత్రమే కాదు, అక్కడున్న అందరూ కూడా షాక్ తిని చూస్తూ ఉంటే I love you too ప్రప్రయు అని ఆర్తిగా చెప్తుంది. ఆమె గుండెల నుంచి వచ్చిన ఆ మాట వేద్ గుండె చప్పుడు పెంచితే కమగైన్ అని అంటాడు. I love you two ప్రేయు అని అంటుంది శుభ. ఇంకా ఆమెను చుట్టుకొని అతని చేతులకు తలెత్తి చూస్తుంది శుభ. కన్నీళ్లు బొటనవేలుతో తుడిచి కౌగిలిని టైట్ చేసి జిమ్లోకి గ్లాస్ డోర్ వైపు ఒక సీరియస్ లుక్ విసురుతాడు. ఇద్దరిని తన మొబైల్లో క్యాప్చర్ చేస్తున్న సత్య, తను వేద్ గర్ల్ ఫ్రెండ్ రా, పిల్ల కనబడితే చాలు కరువు బ్యాచ్ మళ్ళీ ఎగబడటమేనా, ఎవరు ఏంటి అని కనుక్కోరా అని అంటాడు సత్య. మీకేం బాబు, నీకు పిల్ల ఉంది కాబట్టి అలా అంటావు, మాకే ఏ పిల్ల పడక ఇదిగో ఇలా కంటికి కనిపించిన అమ్మాయిని చూసి సొల్లు కారుస్తామని అంటారు that batch. ఎక్కువగా కార్చకండి, వాడికి తెలిస్తే మీ కళ్ళు రెండు ఊడబెకి మీ చేతుల్లోనే పెడతాడని అంటాడు సత్య. అయినా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, పిల్ల మాత్రం సూపర్ రా సత్య. పప్పి అందరూ మనల్నే చూస్తున్నారు, వదిలితే కార్ తీసుకొని వస్తాను, అప్పుడు ఎంతసేపు అయినా హక్ చేసుకోవచ్చు. ఊహు వదలాలని లేదు, అయినా ఢిల్లీ నుండి వచ్చావని ఒక్క మాట కూడా చెప్పలేదు ఎందుకు అని ఏడుపు మొహంతో అడుగుతుంది శుభ. ముందే చెప్తే ఈ సర్ప్రైజ్ స్వీట్ హగ్ మిస్ అవుతాను కదే పప్పి. వేద్ను వదిలి నిలబడితే రే ఇంకా చాలా ఆపంటూ సత్యను కసిరి ముడిపెట్టిన జుట్టుని పడుకోవడం వల్ల నలిగిన డ్రెస్ని చూసి, ఏంటే ఈ అవతారం, లేవగానే మొహం కూడా కడుక్కోకుండా అలాగే వచ్చేసావా అని అంటాడు వేద్. ఆద్య కాల్ చేసి నువ్వు వచ్చావని చెప్పింది, వెంటనే చూడాలనిపించింది అందుకే వచ్చేశాను, సరే పద అని అంటూ శుభ చేయి పట్టుకొని కార్ పార్కింగ్ ప్లేస్కి తీసుకువెళ్ళి కార్ని అన్లాక్ చేస్తూ రద్దీగా ఉన్న రోడ్ వైపు చూసి ఎలా క్రాస్ చేశావని అడుగుతాడు. ఫ్రంట్ సీట్లో కూర్చుంటూ చాలా కష్టపడి చేశానని అమాయకంగా అంటుంది శుభ. నవ్వుతున్న వేద్ని చూసి నవ్వకు, చాలా టైం అక్కడే వేస్ట్ అయిందని అంటుంది శుభ పెదవి విరిచి. కార్ రివర్స్ చేసుకుని ఇంకో 2 రోజులు అక్కడే ఉండి వచ్చుంటే హక్తో పాటు కిస్ కూడా ఇచ్చేదానివి కదా అని అంటాడు వేద్. వేద్ ప్రేయు ఇంకోసారి వేద్ అంటే చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి కార్ని ముందుకు పోనిస్తుంటే నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి, కాలేజ్ ఉందని అంటుంది. ఇంకా టైం ఉంది కదా పప్పి అని వేద్ అంటే.
నేను ఫ్రెష్ అవ్వాలి అని అంటూ చున్నీని పైకి లాక్కుంటుంది. కార్ స్లో చేస్తూ ఈ ముడి, ఈ డ్రెస్, నీ ఫేస్ క్యూట్గా ఉన్నావే నా బుజ్జి పప్పి. ప్రయు ఒకటి అడగనా? అడుగు అని వేద్ అంటే వేద్ వైపుకు తిరిగి నా కోసమే నీ డ్రీమ్ 1 year postpone చేసుకున్నావు కదా, సత్య చెప్పాడా? ఆద్య చెప్పింది నీ సేఫ్టీ కోసం. అంటే అని శుభ అంటే కార్ బీచ్ దగ్గర ఆగుతుంది. దిగు అని వేద్ అంటే శుభ కార్ దిగుతుంది. ఆమె చేయి పట్టుకొని నడుస్తూ రీజన్స్ చెప్పలేను కానీ నిన్ను ఒంటరిగా వదలలేను శుభ. ఆఫ్టర్ నీ గ్రాడ్యుయేషన్ ఇంట్లో మన మ్యాటర్ చెప్పి మమ్మీకు డాడీకి ఇంట్రడ్యూస్ చేసి నిన్ను నాతో పాటు యుఎస్ తీసుకెళ్ళిపోతాను పప్పి. పెళ్లి చేసుకోకుండా నేను నీతో పాటు రాను ప్రయు అని శుభ అంటుంది. నడిచేవాడల్లా ఆగి అంటే నా మీద నీకు నమ్మకం లేదా శుభ? నా ఉద్దేశం అది కాదు. పెళ్లి కాకుండా నేను నీతో రావటానికి, పెళ్లి చేసుకొని నీతో రావటానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది ప్రయు. చూడు పప్పి, నీ ఫీలింగ్స్ నేను అర్థం చేసుకోగలను, కానీ నా దృష్టిలో పెళ్ళి పిల్లలు waste of time and most irritating. Happy మూడ్లో ఉన్నాను, ఇంకా మన మధ్య ఈ టాపిక్ వద్దు అంటూ కాఫీ షాప్ వైపు వెళ్తాడు వేద్. మౌనంగా వెళ్తున్న వేద్ వైపే చూస్తూ బెంచ్ మీద నిట్టూరుస్తూ కూర్చుంటుంది శుభ. మనసులో ఉన్న భయాలన్నీ ఆ క్షణం ఆమెకు వేద్ ముందు చిన్నవిగా కనిపిస్తాయి. వేద్ తప్ప తన లైఫ్లో ఎవరు ఇంపార్టెంట్ కాదనే ఫీలింగ్ శుభలో కలిగితే మొన్నటికి ఈ రోజుకి తనని మార్చేసిన వేద్ని చూసుకొని నవ్వుతుంది. ఏంటి నవ్వుతున్నావని వేద్ అంటే ఏమీ లేదని శుభ అంటుంది. కాఫీ కప్ ఆమెకిస్తూ సిగరెట్ తీసి తాగుతూ శుభ అలాగే వేద్ వైపు చూస్తుంది. ఏంటన్నట్లుగా లెఫ్ట్ ఐబ్రోని రైస్ చేస్తూ అడిగితే నువ్వు ఈ మధ్య ఎక్కువగా సిగరెట్స్ తాగుతున్నావు అని ముద్దుగా అంటుంది శుభ. నన్ను కంట్రోల్ చేయాలని చూడకు, నీ కోసం డ్రింకింగ్ మార్ఫిన్ కూడా మానేశాను, ఇంకా ప్రెషర్ ఇవ్వకు అంటూ సిగరెట్ని ఫినిష్ చేస్తాడు వేద్. తాగని కాఫీకు తాగవే అని వేద్ అంటే నాకు అలవాట్లేదు, ఫ్రెష్ అయ్యి కన్నయ్యకు ప్రేయర్ అని సీరియస్గా మారిన వేద్ ఫేస్ని చూసి సైలెంట్ అవుతుంది శుభ. బుగ్గలు రెండు గట్టిగా ఒత్తేస్తూ ఆల్రెడీ I told you, నాకన్నా కూడా నీకేది ఎక్కువ అవ్వకూడదు అని. ఇంకొకసారి కన్నయ్య అన్నయ్య అని అంటూ నా ముందు ఎక్స్ట్రాలు దొబ్బితే నీ ఫస్ట్ ఇయర్లో చూసిన వేద్నే మళ్ళీ నువ్వు తిరిగి చూడాల్సి వస్తుంది. నొప్పి పెడుతున్నా మొండిగా అలాగే ఉన్న శుభ కళ్ళ నిండా నీళ్లతో చూస్తుంది. ఆమెని వదిలేసి పద అని కసిరి హాస్టల్ ముందు కారాపితే సారీ అంటూ వేద్ బుగ్గకి ధైర్యం చేసి కిస్ చేసి తుర్రున వెళ్ళిపోతుంది శుభ. ఆ క్షణంలో ఆమెకు అంత ధైర్యం ఎలా వచ్చిందో కూడా తెలియదు. వేద్ తేరుకొని చూసేలోపే శుభ హాస్టల్ లోపలికి వెళ్ళిపోతే నవ్వుకొని కార్ని రివర్స్ చేసుకొని వెళ్ళిపోతాడు. Days are passing. Shubha exams బాగా రాస్తే వేద్ ఫేర్వెల్ పార్టీ రోజు వస్తుంది. శారీలో వస్తుందని ఆమె కోసం ఆత్రంగా వేద్ చూస్తుంటే పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఉన్న సింపుల్ జర్దోసి బార్డర్ ఉన్న శారీ విత్ వర్క్ ఉన్న బ్లౌజ్, చిన్న ఫ్లక్కర్ పెట్టి ఫస్ట్ టైం వేద్ కోసం లూజ్ హెయిర్తో నుదుటిన చిన్న ప్లెయిన్ స్టిక్కర్ తప్ప మరే అలంకారం లేకుండా అవనితో కలిసి వస్తుంది. ఇంత లేట్ ఏంటని విసుక్కుంటుంటే వేద్ హార్ట్ బీట్ రేజ్ అయితే వెనక్కి తిరిగి చూస్తాడు వేద్. చందమామలా మెరిసిపోతున్న శుభని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ముందుకు నడుస్తాడు. ఏంటే లేట్ అని వేద్ అంటే కనీసం బాగున్నావని ఒక్క కాంప్లిమెంట్ కూడా ఇవ్వని వేద్ తీరుకు మూతి ముడిచి క్యాబ్ లేట్ అయిందని అంటుంది. సరే పద అంటూ శుభ హ్యాండ్ పట్టుకుని ముందు వరుసలో ఆద్య పక్కన కూర్చోబెట్టి నేనే డ్రాప్ చేస్తాను వెళ్ళకు అంటూ అటువైపు వెళ్తాడు వేద్. చీఫ్ గెస్ట్గా వాసుదేవ్ గారు, రఘుపతి గారు కూడా వస్తారు. ఆద్య డాడ్ శుభ అని శుభని చూపిస్తే నమస్తే అంకుల్, నమస్తే తాతయ్య గారు, ఎలా ఉన్నారు అని అడుగుతుంది శుభ. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఇంకో 2 వీడియోస్లో పాస్ట్ అనేది మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత స్టోరీ ప్రజెంట్లోకి వస్తుంది. మరి వేద్ పెళ్లి చేసుకోను, పిల్లలు టైం వేస్ట్ అన్నాడని చెప్పే శుభ అతని నుంచి దూరంగా వెళ్ళిపోతుందా, లేక వివేక్, కరణ్, శారదలు కలిసి ఏమైనా ప్లాన్ చేస్తారా? అసలు శుభ వేద్ల మధ్య ఏం జరిగింది? ఇంత ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్ళు విడిపోవాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.